మన్మధుని పరాజయంతో ఆందోళనలో మునిగిపోయిన బ్రహ్మదేవుడు విష్ణువుని స్తుతించగా ప్రత్యక్షమైన మహావిష్ణువు ఏ విధమైన సలహా ఇచ్చాడో తెలుసుకుందామా? బ్రహ్మదేవుడు మన్మధుని పరాజయంతో ఇంక చేసేదేమీ లేక తలపట్టుకున్నాడు. విష్ణుమూర్తిని తలుచుకుంటూ, తండ్రి ఎంత కష్టం తెచ్చిపెట్టావయ్యా అనుకుంటూ మహావిష్ణువు కోసం ప్రార్థనలు చేయసాగాడు. విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. కుమార, అంత దీనంగా ప్రార్థిస్తున్నావు, ఏమి ఆపద వచ్చింది అని విష్ణుమూర్తి బ్రహ్మదేవుణ్ణి వాత్సల్యంతో ప్రశ్నించాడు. బ్రహ్మ ఏమీ దాచకుండా జరిగినదంతా ఉన్నది ఉన్నట్లుగా చెప్పాడు. ఏ విధంగానైనా సరే ఆ నీలకంఠుడిని కాముకుడిగా, కాంతాదాసుడిగా మార్చేయాలి. అందుకు మార్గం నువ్వే చెప్పాలి అని వేడుకున్నాడు. అది విని మహావిష్ణువు ముక్కున వేలేసుకున్నాడు. బ్రహ్మతో ఈ విధంగా పలికాడు. కుమార, వేద ప్రవర్తకుడవైన నువ్వు ఇంత అజ్ఞానంగా ఎలా చిక్కుకున్నావు? సృష్టికర్త అయిన నీకు ఇలాంటి దుర్బుద్ధి ఎందుకు కలిగింది? పరమేశ్వరుడైన రుద్రుడిని కేవలం నీ కుమారుడుగానే భావిస్తున్నావు. కానీ సృష్టి స్థితి లయ కారకుడు ఆయనే. శంకరుడు పత్నీవ్రతుడు కావాలనే కోరిక ఉంటే ఈ విధంగా చెయ్యు. గతంలో ఒకసారి పరమేశ్వరుడు రుద్రుడు తన పూర్ణావతారమై తనను అనుసరించి ఉండే మాయయే ఒక భాగం ఉమగా అవతరించి రుద్రాణి అవుతుందని చెప్పాడు కదా. అందుచేత ఇదంతా శివ సంకల్పమే తప్ప మరొకటి కాదని తెలుసుకో. ఇప్పుడు నువ్వు ఆ దేవి గురించి తపించు, దక్షుడిని కూడా తపస్సు చేయమని చెప్పు అని చెప్పి ఉపదేశించాల్సింది ఉపదేశించి విష్ణువు అంతర్ధానమయ్యాడు.